శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత వజ్రాంగ చరిత్ర. అయితే సూతుడు చెప్పిన మేనక ధన్య కళావతుల కథను అలా ఉంచి సూతుడు శౌనకాదులకు చెప్తున్నాడు. కశ్యప ప్రజాపతి పెద్ద భార్య దితి, ఆమె కుమారులైన హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులిద్దరూ ఒకరు వరాహం చేత మరొకరు నృసింహం చేత నశించిపోవడంతో గర్భశోకతప్తయై భర్తనర్థించి గర్భవతి అయి శివవ్రతాన్ని ఆచరించసాగింది. అది తెలిసిన ఇంద్రుడు మాయోపాయంతో ఆమె గర్భం చేరి లోపల పిండాన్ని ఏడు ఖండాలుగా నరికేశాడు. పిండగత ప్రాణి ఏడుస్తుంటే మారుద మారుద అని గద్దించాడు. అలా మారుద మారుద అనే గద్దింపుతో పరిణమించిన ఏడు పిండ శకలాలై సప్తమరుత్తులయ్యారు. వాళ్ళు ఏడుగురు స్వర్గం వెళ్ళిపోయి ఇంద్రుడితో స్నేహంగా ఉండిపోయారు. తన తొలి సంతతి పోయిన కక్ష తీరలేదు దితికి. అందువల్ల భర్త ఆజ్ఞ ప్రకారం పదివేల వర్షాలు తపస్సు చేసి తదనంతరం భర్తృ సమాగమై మళ్ళా నెలతప్పింది. ఈసారి ఆమెకు వజ్రాంగుడనే రాక్షసుడు పుట్టాడు. అనుపమ బలశాలి అయిన ఆ దైతేయుడు తల్లి ఆజ్ఞపై త్రిదశుల మీద దండెత్తాడు. ఇంద్రుణ్ణి వాళ్ళని కట్టి తెచ్చి కారాగారంలో పడివేశాడు. దితికి ఆనందమయ్యింది. పరుగు పరుగున వచ్చారు బ్రహ్మాదులు. వారి మాట మీద వజ్రాంగుడు ఇంద్రుణ్ణి వదిలేశాడు. నా తల్లి యొక్క కోరికను తీర్చడం కోసం ఈ ఇంద్రాదుల్ని బంధించానే గాని నిజానికి నాకు ఎటువంటి భోగాల మీద కోరిక లేదు. సాక్షాత్తు బ్రహ్మవు నువ్వు, దయచేసి నాకు తత్వబోధ చెయ్యి అన్నాడు. సత్వగుణాన్ని మించిన సద్గుణం లేదు అని మొదలుపెట్టి వజ్రాంగుడికి తాహతుకు ఎంతవరకు చెప్పాలో అంతవరకు తత్వం బోధించాడు బ్రహ్మ. అనంతరం ముందుగా గృహస్థాశ్రమ నిర్వహణ అత్యంత ఆవశ్యమని పలికి అతనికి తగినంత శోభాయమైన వరాంగి అనే కన్యతో పెండ్లి జరిపించాడు. ఈ వరాంగికి సాత్విక గుణం పడేది కాదు. తామసమే తామసం, అవధిలేని కామం ఆమెకు. శివాయ నమః.